Sandeep Reddy Vanga ఈయన ఒకప్పుడు ఛాన్స్ల కోసం ఎంతో స్ట్రగుల్ అయితే పడ్డారు. ఆయన రాసుకునే స్టోరీలు ఎవరికి కూడా అంతగా నచ్చలేదు. అందుకే ఆయన ఒక సినిమాని స్వయంగా తీశారు. అర్జున్ రెడ్డి సినిమా తీసి ఎన్నో విమర్శలు అయితే ఎదుర్కొన్నాడు. అంతటితో ఆయన ఆగకుండా హిందీలో కబీర్ సింగ్ తీశారు. అంతేకాకుండా మొన్న వచ్చిన యానిమల్ మూవీ నుంచి ఎన్నో అయితే బ్యాడ్ కామెంట్స్ కానీ నెగిటివిటీ కానీ వచ్చాయి. అవన్నీ పట్టించుకోలేదు. కానీ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే ప్రభాస్ గారితో అయితే సినిమా చేయబోతున్నాడు, స్పిరిట్. ఇందులో హీరోయిన్ కోసం రష్మిక మందన్న అయితే తీసుకోబోతున్నారని టాక్ అయితే నడుస్తుంది. ఇప్పటి వరకు అయితే ప్రభాస్ ఇంకా రష్మిక మందన్న కాంబినేషన్లో ఒక్క సినిమా కూడా లేదు. ఇప్పుడైతే ప్రయత్నించబోతున్నారని తెలుస్తుంది. ఇది మాత్రం జస్ట్ రూమర్స్ అనే తెలుస్తుంది. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు. మనం కూడా ఆ అనౌన్స్మెంట్ కోసం ఎదురు చూద్దాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.